ఇంతకాలంగా ప్రేమిస్తున్న వ్యక్తిని కాబోయే ఫియాన్సీతో బిగ్ బాస్ హౌస్లో రచ్చ చేస్తూ కనిపించేసిన ప్రియాంక. అయితే శివకుమార్ తను కూడా ఒక సీరియల్ యాక్టరే. వీరిద్దరూ సీరియల్స్ ద్వారా పరిచయమే అలా వీళ్ళ ప్రేమ కాస్త పెళ్లి వరకు చేరుకుంది. పెళ్లి కాకుండానే ప్రస్తుతం వీరిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్నారనే విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా కనిపించేస్తూ ఉంటుంది తన ఫియాన్సీతో ప్రియాంక. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చాక ఫ్యామిలీ మీట్ కూడా జరిగిపోతుంది. ప్రతి ఒక్కరికి సంబంధించిన ఫ్యామిలీస్ అడుగు పెడుతూ ఉండగా ఇక్కడ ప్రియాంక కోసం మాత్రం తన ఫియాన్సీ శివకుమార్ హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఒక్కసారిగా గేట్స్ ఓపెన్ చేసి తన కోసం ఫ్లవర్ బొకేతో అయితే సర్ప్రైజ్ ఇచ్చేయడం జరిగింది. ఆ సర్ప్రైజ్ని చూసి ప్రియాంక అయితే చాలా ఎమోషనల్ అవడమే కాదు, ఇది ఒక బ్యూటిఫుల్ మూమెంట్కి కూడా ప్రియాంకకి ఎప్పుడు ఉండిపోతుందంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. పిల్ల రాక్షసి, నువ్వు మోగ మనుషులు కాదు, నువ్వు మోగ దయ్యానివి అంటూ ఆట పట్టించేస్తూ వచ్చేశాడు. మరోవైపు తేజస్విని కూడా అమర్ బర్త్డేని ఎంతో గ్రాండ్గా మిడ్ నైట్న అయితే బిగ్ బాస్ అవుట్ సైడ్ను సెలబ్రేట్ చేసేసుకుంటూ వచ్చేసింది. ఇక పల్లవి ప్రశాంత్ పేరెంట్స్ కూడా హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతున్నారు. ఇక ప్రశాంత్ కోసం అయితే సోహెల్ అయితే స్టేజ్ పైకి వచ్చేపోతున్నారు.